శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. గణపతి నవరాత్రుల సందర్భంగా మన ఛానల్ సాధకులంతా సంపత్ప్రదాయ గణపతి సాధనని అత్యంత భక్తి నిష్టలతో చేశామని మెయిల్స్, టెలిగ్రామ్లో మెసేజ్ల ద్వారా తెలియజేశారు. చాలా సంతోషం. 10వ రోజు హోమం తిరుమల తిరుపతి దేవస్థానం వారి వేద పాఠశాలలో వేద విద్య అభ్యసించిన యజుర్వేద పండితులు మన ఛానల్ సాధక సభ్యులు అయిన శ్రీ ముల్లంగి సాయి శ్రవణ్ శర్మ గారు మరియు శ్రీ కాసులనాటి అఖిల్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో సంపత్ప్రదాయ గణపతి హోమం జరుగుతుందని గత మంత్రోపదేశ వీడియోలోనే తెలియజేశాను. అందరికీ అందుబాటులో ఉండే విధంగానే కనీస రుసుముతోనే గోత్రనామాలు తీసుకోవడం జరిగింది. అయితే అది కొద్దిమంది శ్రద్ధాళువులు మాత్రమే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. సరిగ్గా చెప్పాలంటే పట్టుమని ఒక 25 మంది మాత్రమే రిజిస్టర్ చేసుకున్న ఒక ముగ్గురు దాతలు సహృదయంతో వేద పండితులను హోమానికి అయ్యే హోమ ద్రవ్యాలను దృష్టిలో ఉంచుకొని పెద్ద మనసుతో చేసిన సహాయం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా అద్భుతంగా సంపత్ప్రదాయ గణపతి హోమం జరిగిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. హోమద్రవ్యాలను సమకూర్చుకోవడంలో మన సాధకులు ముల్లంగి సాయి శ్రవణ్ శర్మ గారు పడిన శ్రమ అంతా ఇంతా కాదు. ఏదో ఒక ప్యాకెట్ ఆవు నెయ్యిలు, జెర్సీ ఆవు నెయ్యిలతో చేస్తే పలు వీడియోల్లో నేను కోప్పడిన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని దగ్గరుండి మరీ కాయించిన దేశవాళీ ఆవు నెయ్యి కిలో 2500 రూపాయలు ఉన్నా సరే 5000 రూపాయలు వెచ్చించి 2 కిలోల శ్రేష్టమైన దేశవాళీ ఆవు నెయ్యిని చేయించుకొని సమకూర్చుకున్నారు. పూల మాలలు నోటితో ఎంగిల్ చేసి షాపుల వారు కడతారని అవి దగ్గరుండి తాజా పూలతో కట్టించి నోటితో ఆ దారాన్ని తెంపకుండా శుభ్రంగా ఉండేలా చూసుకుని మరీ తీసుకొచ్చారు. బిలవపత్రాలు కూడా చెట్టును కొట్టకుండా రాళ్ళేయకుండా కొంతమందిని పెట్టి కోయించి కోసేవారికి ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్తగా సేకరించి ఛిద్రమైనవి లేకుండా చూసుకుని మరీ తీసుకొచ్చారు. నేను కనీసం 2 తామర పూలైనా ఉండాలి అన్నానని మేఘాలు ఉరుముతున్నా పక్క ఊరికి వెళ్ళి మరీ 1 కాదు 2 కాదు 108 కన్నా ఎక్కువ తామర పూలను సంపాదించారు. ఇక్కడ మరొక అద్భుతమైన విషయం చెప్పాలి. వర్షం పడేలా కారు మబ్బులు కమ్మినా బయలుదేరుతుంటే మెరుపులు మెరిసి ఆ వెలుగులో మన పరమ పూజ్య గురుదేవులు శ్రీ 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 నిఖిలేశ్వరానంద సరస్వతి మహారాజు వారి దర్శనం జరిగింది శ్రవణ్ గారికి. ఇలా తామర పూలు తెచ్చేలోపు 3 సార్లు దర్శనం అయింది మేఘాల మెరుపులో.
ఉరుములు ఉరుముతున్న ఇంటికి వచ్చే వరకు ఒక్క చుక్క వాన పడలేదు. ఆ తర్వాత ధారాళంగా వర్షించింది గురుదేవుల అనుగ్రహంలాగా. అంటే హోమానికి ముందు రోజే మనకి మన పూజ్య గురుదేవుల శుభాశీస్సులు లభించాయి. ఇది హోమానికి సహకరించిన వారందరి అదృష్ట ఫలం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. శుభ్రమైన గరిక, దర్భలు, ఎండు ఖర్జూరాలు, కిస్మిస్, జీడిపప్పు, మడితో ఇంట్లో చేయించిన మోదకాలు, చెరుకు మొక్కలు, తామర పూసల గింజలు, వివిధ రకాల వనమూలికలే కాక ప్రత్యేక ముహూర్తంలో సేకరించిన శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు వేరుని కూడా శాస్త్రోక్తంగా సేకరించి ప్రత్యేకమైన వస్త్రంలో సింధూరం వలమి పూర్ణాహుతి ద్రవ్యంలో వినియోగించడం అయినది. ఇలా హోమం కూడా ఎంత దివ్యంగా జరిగిందో మీరే చూడండి.
వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే త్రయోదశ్యోపరి చతుర్దశ్యాం తిథౌ వాసరः వాసరస్తు హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః కాశ్యపగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ధర్మవత్యా మాధవీనామధేయస్య యజమానకుమారస్య సాయిశ్రామనామధేయస్య స్వప్నానామధేయస్య సహకుటుంబానాం నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గణీ ఓం వనస్పత్యర్భవేర్దివ్యైర్నానాగంధైః సంయుతః ఆగ్నేయः సర్వదేవానాం ధూపో అగ్నయే వైశ్వానరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్ స్వాహ. గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే చింతిత సకల సంపత్ప్రదాయ హుం ఫట్. గురుగారు నమస్కారం అండి. తూర్పు ముఖంగా కూర్చొని హోమం ప్రారంభించానండి. అయితే ఇది వచ్చేసి ఆగ్నేయం మూల, అటు జ్వాల వచ్చేది ఈశాన్యము, ఇది వాయువ్యము, ఇది వచ్చేసి నైరుతి అండి. హోమం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈశాన్య మూలలోనే, అంటే మనం దేవుడి మూలగా కొలుస్తాం కదండి ఈశాన్య మూలని, అదే ఆ మూలలోనే మనకి జ్వాల అనేటువంటిది హోమం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలానే వస్తుందండి. చుట్టూరు నెయ్యి వేసినా కానీ కూడా ఇన్ని ద్రవ్యాలు వేశాను, పూలు, గరిక, పుష్పాలు, తామర పూలు, తామర పూసలు, అరటి పండ్లు, చెరుకులు, ఇన్ని ద్రవ్యాలు వేస్తున్నా కానీ కూడా స్వామి అక్కడనే ఆ యొక్క జ్వాల రావడం విశేషం, భగవంతుని యొక్క అనుగ్రహం అని నేను అనుకుంటున్నాను స్వామి.
స్వామివారి మాటలు విన్నారు కదా. మనం చేసిన సంపత్ప్రదాయ గణపతి హోమకుండంలో కుబేరస్థానమైన లక్ష్మీప్రదాయక దిశ ఉత్తరం నుండి ఈశాన్యం వరకు వ్యాపించి అగ్నిముఖంగా ఆహుతులను స్వీకరించడం నిజంగా మహావిశేషం. సాధకులు జాగ్రత్తగా పరిశీలిస్తే గణపతి తన గజదళంతో విచ్చేసినట్లు చక్కగా కనిపిస్తుంది. ఓంకార స్వరూపం ఎన్నిసార్లు కనిపించిందో లెక్కే లేదు. సంపదను సూచించే గజమునెక్కి గణపతి స్పష్టంగా ఆహుతులు తీసుకున్నాడు.
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య గోత్రోద్భవాయాः నామధేయాయాः సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మహాగణపతి లక్ష్మీ గణపతి సంపత్ప్రదాయక గణపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మనస్సంకల్పిత మనోరథ మనోకామన ఫలప్రసాద సిద్ధిం కురు కురు.
యజ్ఞయాగాదులకు సహకరిస్తూ వేద పండితులకు, గురువులకు ఉడతాభక్తిగా చేయూతనిస్తూ ఉంటే వారికి కొంతైనా ప్రోత్సాహకరంగా ఉండి మన సనాతన ధర్మానికి వారు విశేషంగా సహకరిస్తారు. 25,000 మంది సబ్స్క్రైబర్స్లో 25 మంది అయిన హోమాన్ని సహకరించి అందులో ముగ్గురు త్రిమూర్తుల్లాగా హోమద్రవ్యాలు సమకూర్చుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసినందుకు వారిని వారి కుటుంబ సభ్యులందరికీ సంపత్ప్రదాయక గణపతి మరియు గురుదేవుల యొక్క విశేష అనుగ్రహం ప్రసరించాలని ప్రార్థిస్తున్నాను.
అస్య శ్రీమానస్య శ్రీమాన్ శ్రీమదగోత్రోద్భవస్య నామధేయస్య గోత్రోద్భవాయాः నామధేయాయాः సహకుటుంబానాం
అంతేగాక ఈ సాధన చేసిన సాధక సభ్యులందరికీ కూడా వారి వారి సాధనా స్థాయిని బట్టి గణపతి తప్పక సంపదలను తన అనుగ్రహాన్ని ప్రసరిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదని మనవి చేసుకుంటూ శంభవే గురవే నమః, శ్రీమాత్రే నమః.
సపుత్రాణాం సపుత్రికాణాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధిం కురు కురు.
స్వస్తి.
సర్వేషాం సహకుటుంబానాం అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ, ప్రతికూలం నాశయ నాశయ, సంపదోర్వర్ధయ వర్ధయ, సర్వత్ర విజయం ప్రయచ్చ ప్రయచ్చ. ఆయుష్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిద్వారా సహకుటుంబానాం రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిద్వారా యజమానస్య సర్వేషాం సహకుటుంబానాం अलक्ष्मी निर्गमनद्वारा महालक्ष्मी स्थिरलक्ष्मी स्थिरनिवास सिद्धिद्वारा अखिलाण्डकोटि महदैश्वर्य प्राप्तिं कुरु कुरु। पूर्णाहुतिमुत्तमान् जुहोति सर्वं वै पूर्णाहुतिः सर्वमेवाप्नोति। अथो अयं वै पूर्णाहुतिः अस्यामेव प्रतिष्ठति
स्वाहा। पूर्णाहुति मुहूर्त शुभमुहूर्तो अस्तु।
सुमुहूर्तकालेन सूर्यादीनां नवानां ग्रहाणामानुकूल्यता
फलसिद्धिरस्तु।
मे मयस्य मे प्रियञ्च मे कामस्य मे कामस्य मे सोमनसस्य मे भद्रञ्च मे श्रेयस्य मे वस्यस्य मे यशस्य मे भगस्य मे द्रविणञ्च मे यन्ता च मे धर्ता च मे क्षेमस्य मे श्रिश्च मे विश्वञ्च मे महच्च मे
संविश्च मे ज्ञात्रञ्च मे
सूश्च मे प्रसूश्च मे शीलञ्च मे लयश्च मृतञ्च मे व्रतञ्च मे यक्ष्मञ्च मे जीवादुश्च मे दीर्घायुत्वञ्च मे मित्रञ्च मे
नामयश्च मे भयञ्च मे सुखञ्च मे शेणञ्च मे
सूषा च मे सुदिनञ्च मे।
ॐ शान्ति शान्ति
शान्तिः।
नमो व्रातपतये
नमो गणपतये नमः प्रमदपतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने शिवसुताय नमो नमः।
श्रीवरदमूर्तये
ॐ वसोर्धाराञ्जो दिवसोर्वेधारा एषा हूयते येन मेषा धारामुष्मिन् लोके पिन्वमानोपतिष्ठदाज्येन ज्योति तेजो वाज्यं तेजो वसोर्धारा तेजसैवास्मै तेजो वरुन्धे लोकामा वै वसोर्धारा कामानेवावरुन्धे।
कृतस्य
अयं पूर्णाहुति शुभमुहूर्तो अस्तु।
मुहूर्त
सुमुहूर्तकालेन सूर्यादीनां नवानां ग्रहाणाम्
अत्यन्तानुकूल्यता फलसिद्धिरस्तु।